మా జోనల్ మేనేజర్ గారికి, మా సతీష్ గారికి, రీజనల్ మేనేజర్ గారికి హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాం. అంటే ఈ విధంగా మా ఆహ్వానం మేరకు మాకు ఇచ్చేసిన కస్టమర్ దేవుళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. పిలవంగానే ఎన్ని పనులున్నా కూడా ఇవాళ వచ్చేసి టైంకి వచ్చి మమ్మల్ని ఆనందింపజేసినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మనం పాత ప్రెమిసెస్ ఉంది, కొన్ని కారణాల వల్ల దాన్ని కొత్త ప్రెమిసెస్ మార్చాల్సి వచ్చింది. ఇవాళ అఫీషియల్గా ఇవాళ ఇనాగ్రేషన్ అయింది. ఈ కార్యక్రమానికి మా జోనల్ హెడ్ గారిని మనం పిలుచుకోవడం జరిగింది. దాంతోపాటు మా సతీష్ గారిని, రీజనల్ మేనేజర్ గారిని కూడా పిలుచుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా చిన్న సభ ఏర్పాటు చేసుకున్నాం. దీనికి అందరూ విచ్చేసినందుకు ఇంకా ధన్యవాదాలు. మా రీజనల్ మేనేజర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభోదయం. మా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1911లో స్థాపించబడింది. మొదటి బ్యాంకు భారతీయుడు ద్వారా భారతీయుల కోసం స్థాపించబడిన బ్యాంక్ ఇది. ఆ రోజు నుంచి ఈరోజు నిరంతర సేవలు అందిస్తూ మన కస్టమర్స్ బేస్ పెంచుకుంటూ ఈరోజు ఈ రకంగా నిలబడి మీ దగ్గర మమ్మల్ని అందరినీ, మాకందరికీ ఎంతోమందికి ఉద్యోగాలు ఇస్తూ, ఎంతోమందికి బతుకు తెరువు కలిగిస్తూ ఈరోజు మేము ఈ రకంగా కొత్త నూతన భవనాన్ని మేము ప్రారంభించుకుంటున్నాం. జగ్గయ్యపేట బ్రాంచ్ 2009లో ప్రారంభమైంది. బిజినెస్ ఆ రోజు నుంచి గ్రో అవుతుంది సార్. మార్చ్ 24లో 40 కోట్లు ఉండింది సార్. మన శ్రీరాములు గారు వచ్చిన తర్వాత 57 కోట్లకు పెంచాడు సార్. అది నిజంగా అభినందనీయం. ఈ సంవత్సరం ఇంకా బిజినెస్ అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం. మా దగ్గర ప్రతి కస్టమర్కి బిజినెస్ అవసరాలకు కానీ రుణాలు ఇవ్వబడతాయి. అలాగే డిపాజిట్స్ ఓపెన్ చేయడానికి కూడా మా దగ్గర చాలా స్కీమ్స్ ఉన్నాయి. ప్రతిదీ మీకు డిస్ప్లే కూడా చేయబడింది. మా ఒక్క విన్నపం ఏంటంటే ప్రతి కస్టమర్ ఇంకా ఇంకో కస్టమర్ని తీసుకురావాలి. ఆ చైన్ లాగా వెళ్తూ ఇది మీ బ్యాంక్, మేము ఈరోజు వచ్చాము, రేపు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తాము, బట్ మీరు ఇక్కడ ఉంటారు, ఆయన ట్రాన్స్ఫర్ అవుతారు సార్, మేమందరం ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. కానీ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది పర్మనెంట్. 1911 నుంచి ఈ రోజు వరకు ఇంకా కొనసాగుతూనే ఉంది, ఇంకా కొనసాగుతుంది. ఏ బ్యాంకులోనూ ఎప్పుడు ఇప్పటివరకు మర్జర్ అనేదే లేదు. ఎన్నో బ్యాంకులు కనుమరుగయ్యాయి, మనకు బ్యాంకుల పేర్లు కూడా లేవు మనకు చూడడానికి. కానీ ఈరోజు మనకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇంకా వింటున్నామంటే ఆ గొప్ప వ్యక్తి ఏదైతే విత్తనం నాటారో సార్ సోరబ్జీ పోస్టల్వాలా గారు, వారి పుణ్యమే. సో ఈ బ్యాంక్ మీది, మీరే అభివృద్ధి పరచుకోవాలి. మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి మన దగ్గర. ప్రతి ఒక్క కస్టమర్ని ఇంకో కస్టమర్ని తీసుకొస్తూ ఈ రకంగా మీరు బ్రాంచ్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
మన ముఖ్య అతిథి శ్రీ ధారాసింగ్ నాయక్ గారి మాట్లాడతారు. దానికన్నా ముందర ఆయన గురించి రెండు ముక్కలు మీకు చెప్పాలి. ఆయన commerce background graduate and MBA holder from Osmania University. Sir మన జోనల్ హెడ్గా రాకముందల మధ్యప్రదేశ్ అండ్ సెంట్రల్ ఆఫీస్ ముంబైలో ఇంకా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అండ్ డెసిగ్నేషన్లో వర్క్ చేశారు. ఆయన ఎక్స్పీరియన్స్ అంతా కలబోసి మన జోనల్ హెడ్గా వచ్చిన తర్వాత మమ్మల్ని గైడ్ చేయడం మాకెంతో ఆనందకరం. అండ్ ఆయన కింద పనిచేయడం మేము అదృష్టంగా భావిస్తున్నాము.
తర్వాత ఆయనకి రెండు విషయాలంటే చాలా ఇష్టం అండి. ఒకటి కస్టమర్స్. కస్టమర్స్ మించింది ఏది లేదని చెప్తారు. ఆయన ఎప్పుడు వచ్చినా ఎక్కడికి వచ్చినా కానీ కస్టమర్స్ని మీట్ అవ్వకుండా ఎప్పుడు వెళ్ళరు. మీరు గమనించే ఉంటారు, వేరే వేరే బ్యాంకులు రకరకాలుగా అడ్వర్టైజ్మెంట్స్ ఎఫ్ఎంలో కానీ సినిమా హాల్ వెళ్ళినా కానీ రకరకాలుగా ఉంటాయి. కానీ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి బ్రాండ్ అంబాసిడర్స్ ఎవరయ్యా అంటే మా కస్టమర్సే. ఎందుకంటే మనం అంత ఖచ్చితమైన సర్వీసెస్, అంత ఏమి ఎర్రర్ లేకుండా సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం కాబట్టే కస్టమర్స్ మన బ్రాండ్ అంబాసిడర్స్ అని మన జోనల్ హెడ్ గారు కూడా పూర్తిగా నమ్ముతారు. రెండోది, ఆయన బ్రాంచ్ ప్రెమిసెస్ యొక్క ఇంపార్టెన్స్. ఆయన వచ్చిన తర్వాత మన బ్రాంచ్ ప్రెమిసెస్ చాలా ప్రెమిసెస్లో మనం అప్గ్రేడ్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతం ప్రెమిసెస్ కూడా ఆయన గైడెన్స్లో మనం మోడర్న్ ఫెసిలిటీస్ ఉండాలి, కస్టమర్కి మన ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి ధీటుగా కూడా కాదు, దానికన్నా మించిన ఫెసిలిటీస్ మన కస్టమర్స్కి ఇవ్వాలి, వాళ్ళ కాన్ఫిడెన్స్ మనం తీసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయన గైడెన్స్తో మనం ఈ ప్రెమిసెస్కి మారాము. అండ్ ఇంత చక్కగా తీర్చిదిద్దుకున్నాము. మన పాత ప్రెమిసెస్ ఎలా ఉందో కొత్త ప్రెమిసెస్ ఎలా ఉందో మీరు చూసే ఉంటారు ఇప్పటికి. ఇప్పుడు నేను మన ముఖ్య అతిథి ధారాసింగ్ నాయక్ గారు, మన జోనల్ హెడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందుగా మీకు మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన ఈ అంటే భారతదేశంలోనే చాలా మంచి దినంగా ఎవరైతే ధనానికి బాగా మంచి ప్రేమిస్తుంటారో బంగారానికి బాగా మంచి జరుపుకుంటారు అండ్ కొంటుంటారు, వాళ్ళ అభివృద్ధి రావాలని ఇంట్లో కనుక బంగారమే ఉండాలని చెప్పేసి. ఈ రోజున సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా జగ్గయ్యపేట శాఖ అదే మన ఈ బ్రాంచ్కి నూతన ప్రెమిసెస్లో మార్చడం జరిగింది. ఈ సందర్భంగా జగ్గయ్యపేటకు రావడం జరిగింది మీకు అందరికీ. ఇక్కడ నేను ప్రస్తుతానికైతే చెప్పాలంటే నా దీని కింద 3 రాష్ట్రాలు ఉంటాయి నా కింద, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక. నా ఇలాగా మన సతీష్ బాబు గారు ఇక్కడ రీజనల్ హెడ్ విజయవాడ, ఈయన కింద కొన్ని శాఖలు ఉంటాయి. ఇలాగ 7 మంది మా దగ్గర ఉంటారు ఈ రీజనల్ హెడ్స్. అలాగే ఈయన కింద ఇలాగా ఈ జగ్గయ్యపేట లాంటి బ్రాంచ్ హెడ్స్ దాదాపుగా 37, 55, 50 అలాగా బ్రాంచులు ఉంటాయి వీళ్ళ దగ్గర రీజనల్ హెడ్స్ కింద.
ఈ మూడు రాష్ట్రాల్లో బంగారం మనకు తెలిసిందే, బంగారం బిజినెస్ అనేది బంగారం అంటే లోన్స్ ఇవ్వడం, బంగారం తాకట్టు పెట్టి ఇవ్వడం చాలా విరివిగా జరుగుతుంది. అండ్ తొందరగా కూడా జరుగుతుంది. మీ అవకాశానికి వాడుకుంటుంటారు. దాని విధంగా మీ జగ్గయ్యపేటలో కూడా మంచి వ్యాపారం, గోల్డ్ వ్యాపారం, గోల్డ్ బిజినెస్, గోల్డ్ లోన్స్ మంచి దీనిలో జరుగుతుంది. మేము ఇంతకుముందు మాన్యువల్గానే చేస్తూ ఉండేవాళ్ళం. అలా కాకుండా ఇప్పుడు డిజిటల్ రూపాన అంటే మీ ఆధారు, మీ ఇది పాన్ నంబరు are me account number ఇవన్నీ లింక్ అయి ఉంటే ఎంత త్వరితగతిన అంత త్వరితగతిన మేము గోల్డ్ లోన్ ఇవ్వగలుగుతున్నాం. ఇవన్నీ ఓ డిజిటల్ పరంగా మనకంటే ఇప్పుడు మొబైల్స్ ఇంత అభివృద్ధిలో మొబైల్ ఉంటే ప్రతి విషయంలోనూ మనం అన్నీ ముందు చేసుకోవచ్చు. అలాగే డిజిటల్ పరంగా చేయడానికి మీ సమయాన్ని ఎక్కువ వృధా చేయకుండా బ్రాంచుల్లో రావడానికి ఆ విధంగా మనం గోల్డ్కి చేసుకుంటున్నాము. ఇంకా జగ్గయ్యపేట గురించి మీకు చెప్పాలంటే మేము చాలా ముందు ఎక్స్పెక్ట్ చేశాము. ఇంతకు ముందు ఉన్న వాళ్ళు సరిగా బిజినెస్ ఎంతవరకు చేశారు, ఏం చేశారు అనేది కాకుండా ఇప్పుడు లాస్ట్ ఇయర్ అదే చెప్పినట్టుగా 40 కోట్ల నుంచి 57 కోట్లకు తెచ్చారు. ఈ బిజినెస్ అంతా మేము అంత యాక్సెప్ట్ చేయము, ఇది ఇంత తక్కువ బిజినెస్. ఈ సంవత్సరం ఎంత లేదన్నా వీళ్ళు 100కు పైన దాటాలి, 100 కోట్లకు పైన దాటాలి. దానికి సహకారం ఏంటి, మా బ్రాంచ్ నుంచి మా వాళ్ళు చేయాలి. అండ్ మీ దగ్గర నుంచి కూడా మీకు అవకాశం, మీకు ఏదైతే అవసరం ఉంటుందో ఆ అవసరానికి మీరు ముందుకు వచ్చి వ్యాపారం బిజినెస్ చేయడానికో, పిల్లల ఎడ్యుకేషన్కు, ఎనీ రకాల మన కార్లు కొనడానిక, ఆర్ వెహికల్స్కి, అగ్రికల్చర్ కానివ్వండి, బిజినెస్ చేయడానికి ఏ విధంగానైనా లోన్స్ ఉన్నాయి మా దగ్గర. ఎన్నో రకాల ఒక ఎంఎస్ఎంఈ అంటే మనం మైక్రో స్మాల్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి ఇండస్ట్రీ దీనికి అని అంటాం. వీటికి 32 రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి మా దగ్గర ఒక్క ఎంఎస్ఎంఈకి. అని చాలా విరివిగా ప్రతి వాళ్ళకి, ఇప్పుడు హోటల్ వాళ్ళు హోటల్కి ఇవ్వడానికి, రైస్ మిల్ వాళ్ళు రైస్ మిల్కి ఇవ్వడానికి, పౌల్ట్రీకి పౌల్ట్రీకి ఇవ్వడానికి, ఇలా వేరే వేరే రకాలుగా ఎలా వాళ్ళకు సూట్ అవుతుంది, వాళ్ళకి దగ్గర మనం ఎలా వెళ్ళొచ్చు, ఈ విధంగా అంటే మా స్టాఫ్కి అంత ఈజీగా వాళ్ళు వెళ్ళి మాట్లాడగలగడానికి అన్ని రకాల ప్రోడక్ట్స్, అన్ని రకాల సర్వీసెస్ను మేము తయారు చేయడం జరిగింది. ఈ విధంగా బ్రాంచులు కూడా అక్కడికి వెళ్తున్నాయి, వాళ్ళ చేస్తున్నారు. ఇలాగే ఇక్కడ జగ్గయ్యపేటకు మంచి స్కోప్ ఉంది అన్ని విధాలుగా. ఈవెన్ చిన్న హోటల్ ఉన్న వాళ్ళకు 50 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు అవసరం అవుతాయి ఏదైనా అభివృద్ధి చేసుకోవడానికి, వాటికి ఇవ్వచ్చు. ఇక్కడ అన్ని రకాల చూస్తే మంచి మనకు హైవే దగ్గరలోనే జగ్గయ్యపేట కూడా మంచి అభివృద్ధి చెందుతుంది కాబట్టి మా అన్ని విధాలుగా మనకు డెవలప్ చేసుకోవడానికి, బిజినెస్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ విధంగా గోల్డ్ లోన్స్ పరంగా అయితే మేము దీనిలో చేసుకుంటూ ఉన్నాము. అయితే డిజిటల్ పరంగా చూస్తే మీరు ఇంతకుముందు మొబైల్ బ్యాంకింగ్, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఇలాగా మనం చూస్తూ ఉండేవాళ్ళం. వీటికి అన్నిటికీ ఒకే యాప్ను కలిపి సెంటీజ్ అని చెప్పేసి మీకు ఒకటి తీసుకురావడం జరిగింది. ఇందులో చాలా సౌకర్యంగా ఉంటుంది. అన్నీ మీరు ఏది ఓపెన్ చేయడానికి అవసరం లేదు, ఒకటే ఓపెన్ చేస్తే అన్ని ఫెసిలిటీస్ ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో అవన్నీ వస్తాయి. అవి విరివిగా చూసుకోవాలి. దీనిలో ఏదైనా ఉన్నా జాగ్రత్తగా ఏంటంటే ఓటీపీలు ఎవరికి షేర్ చేయకూడదు. కొన్ని మనం జాగ్రత్తగా ఎవరికి ఏం మాట్లాడాలో అంతవరకే. ఈ ఫ్రాడ్స్ అంటూ జరుగుతున్నాయి, ఈ సైబర్ ఫ్రాడ్స్, ఆన్లైన్ ఫ్రాడ్స్ ఇవన్నీ జరుగుతున్నాయంటే మనము వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. ఆ అవకాశాన్ని జాగ్రత్తగా మనం అంటే ఇవ్వకుండా అది జాగ్రత్తగా గమనిస్తే చక్కగా ఉంటుంది. అది మనం ఎవరు అవాయిడ్ చేసుకోవచ్చు సైబర్ ఫ్రాడ్స్. అవి జరుగుతున్నాయి కదా అని చెప్పేసి మనం ఏం చేయలేము, జాగ్రత్తగా ఉండాలి. అదొక్కటే మనం చేయగలిగింది. కానీ దానివల్ల మనం అవాయిడ్ చేయొచ్చు, ఎలాంటి మన ఈ ఫ్రాడ్స్ కానీ అవకాశం ఉండదు. కాబట్టి అందరూ కొద్దిగా జాగ్రత్తగా ఆ విషయంలో ఓటీపీలు షేర్ చేయడానికి అవి జాగ్రత్తగా ఉండాలి. ఈ మన డిజిటల్ పరంగా, మన లోన్స్ పరంగా అన్ని విధాలుగా మీకు ఉన్నాయి. మా బ్యాంకులో లాకర్స్ అన్ని విరిగా లాకర్స్ ఉన్నాయి, లాకర్ ఫెసిలిటీస్ తీసుకోవచ్చు. అండ్ మీరు ఏ విధంగా చేయాలన్నా, ఏ ఫెసిలిటీస్ కావాలన్నా మీరు అడిగి తెలుసుకోవచ్చు, తీసుకోవచ్చు. మీరు దీనికి కస్టమర్ సర్వీస్ పెంచడానికి అని చెప్పేసి 24 గంటలు అందుబాటులో ఉండడానికి కస్టమర్స్కి ఒక నంబర్ని మేము కేటాయించాం, 18003030 అన్నమాట. ఈ 18003030 మీరు 24 అవర్స్ ఎప్పుడన్నా కాల్ చేయండి, వాళ్ళకి చెప్పండి, తెలుగులో చెప్పండి, చక్కగా తెలుగులో మీ ఏ భాష ఏం మాట్లాడాలి, మాకు ఇది ఇది కావాలి, ఇది ఇది అవసరం, ఇది మాకు క్లారిఫై చేయండి అని చెప్పి మీకు అడగవచ్చు.
వాళ్ళు నోట్ చేసుకుంటారు. నెక్స్ట్ డే మళ్ళీ మీకు కాంటాక్ట్ చేస్తారు, చెప్తారు. ఆర్ ఏమన్నా బ్రాంచ్ కంటే బ్రాంచ్కి చెప్తారు, మీరు అక్కడికి వెళ్ళి కలవచ్చు. ఈ సదుపాయం మొత్తం మేము ఇంటిగ్రేటెడ్ కస్టమర్ సర్వీస్ అని చెప్పేసి ఒక సెంటర్ని ప్రారంభించాం. అన్నీ తెలుగు లాంగ్వేజ్లో, అదే మన భాషలో ఉంటుంది, మన భాషలో అడగవచ్చు. 24 గంటలు ఎప్పుడన్నా ఫోన్ చేసినా 1-8200333 30 ఈ దీనిలో మీరు పెట్టవచ్చు. మేము కూడా డిక్లేర్ అదే అన్నీ పబ్లిష్ చేస్తున్నాము. కాబట్టి ఈ కస్టమర్స్కి ఆ విధంగా మనం చేయడానికి, దీంతో పాటు బ్యాంకు పరంగా చూస్తే మీకు నిన్న కాదు మొన్న మేము మా ఫలితాలని డిక్లేర్ చేశాం. ప్రాఫిట్ మంచి అభివృద్ధిలో ఉంది. 3,785 కోట్లు ప్రాఫిట్ వచ్చింది. ఇదే కాకుండా అన్ని బిజినెస్లో, అన్ని పారామీటర్లో, అంటే బిజినెస్ కానీ, అంటే మాకు అడ్వాన్సెస్ అంటాం, లోన్స్ ప్లస్ డిపాజిట్లు మంచి గ్రోత్గా 10% పైన మేము బిజినెస్ని పెంచగలిగాం. అండ్ అదే కాకుండా మనకు కావాల్సింది ఏదైనా బిజినెస్ చేయడానికంటే క్యాపిటల్, మనకు అదే మూలధనం. ఆ చక్కటి మూలధనంతో బ్యాంకు మాకు ముందుకుంది. అదే గవర్నమెంట్ బ్యాంకు 114 సంవత్సరాలుగా అదే చూస్తున్నాం మనం, ఏకధాటిగా బ్యాంకు నడుస్తుంది. ఏ విషయంలో మనకు సందేహపడకూడదు, మంచి దీనిలోనే ముందుకెళ్తుంది. అప్పుడప్పుడు ఒడిదొడుకులు వస్తే మీకు తెలిసిందే, క్యాపిటల్ కొద్దిగా తక్కువ ఉండడం వల్ల మనం చేయలేకపోతాం. అలాగా కొన్ని కొన్ని విషయాల్లో ఉంటుంది. కానీ మొన్న డిక్లేర్ చేసిన ప్రాఫిట్కి అయితే మేము చాలా మా స్టాఫ్ కూడా మీ సహకారంతో మా స్టాఫ్ కూడా మంచిగా చేయగలిగారు. బిజినెస్ చేయడం వల్ల ప్రాఫిట్ రావడం జరుగుతుంది. ఏ సంస్థకైనా, ఏ ఆర్గనైజేషన్ అయినా, ఏ వ్యాపార బిజినెస్కైనా ఖాతాదారులు ముఖ్యం అండ్ క్యాపిటల్ ముఖ్యం. క్యాపిటల్ అంటే మనకు మూలధనం ఉండాలి, ప్లస్ ఖాతాదారులు అవి సమకూర్చుకొని వాళ్ళ అవసరాలను తీర్చగలగాలి. అది మేము చేస్తున్నాం, మా దగ్గర మా బ్యాంకులో జరుగుతుంది అది. కాబట్టి అన్ని విధాలుగా ముందుకు సాగుతున్నాం. మీ సహకారం ఎప్పుడూ ఉంటుంది. జగ్గయ్యపేట మరి మరో సంవత్సరం, మరో ఈ సంవత్సరం తర్వాత మళ్ళీ ఒక ఇదే నెలలోనో మళ్ళీ లేకపోతే జూలై క్వార్టర్లోనో మరో నెక్స్ట్ 26లో వచ్చినప్పుడు ఈ శాఖ బిజినెస్, టోటల్ బిజినెస్ 100 కోట్ల పైన ఉండాలి. ఈ విధంగా అందరు స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, మీరు ముగ్గురు నలుగురు మీరు మంచిగా ట్రై చేసి ఈ బ్రాంచ్ని బిజినెస్ ప్రగతిపథంలో నడిపించాలి.
ఇది ఎందుకంటే చెప్తున్నామంటే మనం ఏదైతే చేస్తున్నామో వాళ్ళ ఎక్స్పెన్సెస్ అవన్నీ కవర్ అవ్వాలి వాళ్ళకి. కాబట్టి వాళ్ళు మంచి బిజినెస్ 100 కోట్లకు పైన చేయాలని చెప్పేసి మీ సహకారం ఉంటుంది. మీకు ఏవైనా సందేహాలున్నా, ఏదైనా మీరు సజెషన్స్ ఇవ్వాలన్నా, ఇలా ఇలా మీకు కావాలి, మాకు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి చెప్పాలన్నా తప్పక బ్రాంచ్ మేనేజర్ని, బ్రాంచ్ హెడ్స్ని కలవండి. లేదు బ్రాంచ్ హెడ్స్, రీజనల్ హెడ్స్ ఉంటారు, ఆయన నంబర్స్ ఉన్నాయి, బ్యాంకులో అన్నీ రాస్తున్నారు, ఆయన చేయొచ్చు. కాదు మా దగ్గర చేయొచ్చు. దానికన్నా ముందు 24 గంటలు మీరు 1800 then 3030కి విరివిగా చేయొచ్చు. అదే కాకుండా వాట్సాప్ బ్యాంకింగ్ అని ఉంది, వాట్సాప్లో చేయొచ్చు. మీరు ఏమి చేసినా కూడా ఈ ఓటీపీలో అనేది వేరే వాళ్లకు, మీకు తెలియని వాళ్ళకు షేర్ చేయకండి. That is the way. అదొకటి మీకు మీరు జాగ్రత్త పడాలి ఈ డిజిటల్ పరంగా బిజినెస్ చేస్తే. అండ్ ఈ అవకాశాన్ని మంచిగా ఇచ్చినందుకు నెక్స్ట్ మా జగ్గయ్యపేట శాఖ వాళ్ళు ప్రెమిసెస్ని ఇచ్చి మా ల్యాండ్లార్డ్, ప్రెమిసెస్ ల్యాండ్లార్డ్కి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మంచిగా దీనిలో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న నాకైతే ఫస్ట్ ఫ్లోర్ అయితే నాకంత దీనిగా ఉండదు, నేను అలో చేయను. మరి ఇక్కడ ఏందో పరిస్థితులు బట్టి ఏందో దీనిలో దగ్గరగా ఉంటుంది, పక్కనే ఉంటుంది అని చెప్పేసి అంటారు. నా ఆల్వేస్ ఇప్పటి వరకు నేను దాదాపుగా 15 శాఖల్ని ఓన్లీ కిందికి మార్చాను, పైన ఉన్న శాఖల్ని కిందికి మారుస్తూ వస్తున్నాం. కాబట్టి అది ఎందుకంటే ఏజ్డ్ పర్సన్స్కి వెళ్ళాలన్నా, లోపలికి అక్కడ మెట్లు ఎక్కాలన్నా కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి నేను ఆ విధంగా ఎక్కువగా అలో చేయము. ఏదో ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి తప్పదు. ఏమన్నా ఉన్నా బాత్రూమ్స్ అవి ఇవి కొద్దిగా అన్నీ మంచిగా ఉండాలండి. కస్టమర్స్ కానీ మన స్టాఫ్ కానీ వాళ్ళకి మంచి ఫెసిలిటీస్ అయితే ఉండాలి. ఎప్పుడో ఒక్కసారైనా రోజుకు ఒక్కసారి రెండుసార్లు అయినా మంచి డీసెంట్గా కొద్దిగా ఉండేటట్టు అవి చూసుకోవాలి. అండ్ మీకు ఏమి ఏసీ కావాలా, ఏసీ పెట్టించినారా? ఏసీలు, తర్వాత మీ కౌంటర్స్ అన్నీ కావాల్సినవి చక్కటి సదుపాయాలు పెట్టుకోండి. మన ఖాతాదారులకు ఇచ్చేది అదే. ఒక 10 నిమిషాలు వస్తారు, ఒక చక్కటి వాతావరణంలో కూర్చొని వెళ్తే చక్కటిగా ఉంటుంది. కాబట్టి అవన్నీ పెట్టి చేయించండి. ఈ కొద్ది సమయభావం వల్ల నేను ఎక్కువగా సమయం తీసుకోవట్లేదు. నాకు 11 గంటలకు ఇంకో మీటింగ్ ఉంది, దానివల్ల కొద్దిగా ముగించాల్సి వస్తుంది. ఎందుకంటే మీ దగ్గర నుంచి విందాం కొద్దిగా, నేను మా దగ్గర నుంచి చెప్పడానికి అయితే చాలా ఉంది.
కానీ మీరు ఏం కోరుకుంటున్నారు, ఎలా ఉంది ఇక్కడ, వాస్తవంగా ఏం కావాలి అంటే ఎలా సర్వీస్ ఉంది మా వాళ్ళది, అది కొద్దిగా విందాం మీ దగ్గర నుంచి. ఇంక ఇంప్రూవ్మెంట్కి ఇంకా కావాలంటే చేద్దాము. అదే లాకర్స్ కానివ్వండి, లేకపోతే వేరే లోన్స్ కానివ్వండి, ఎక్కడన్నా ఎవరికన్నా ఈ విధంగా కొద్దిగా దొరకట్లేదంటే అది డిపాజిట్లు మరి ఇంపార్టెంట్. డిపాజిట్లు కూడా మీరు ఎంకరేజ్ చేయండి. ఇంట్లో వాళ్ళు అందరికీ చెప్పండి, అకౌంట్లు ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు దగ్గర తొందరలో వస్తుంది. 10 సంవత్సరాల పైన పిల్లలు చక్కగా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, అవి కూడా వస్తున్నాయి. అండ్ వాళ్ళు ఆపరేట్ చేసుకోవచ్చు. ఇప్పటికే ఉంది, అకౌంట్ ఓపెన్ చేయొచ్చు, కానీ ఫాదర్ ఉంటారు. కానీ కొంతవరకు పర్మిట్ చేసి ఇప్పుడు 10 సంవత్సరాల పైన పిల్లలకి, స్టూడెంట్స్కి వాళ్ళకే ఇండిపెండెంట్గా అకౌంట్ ఓపెన్ వాళ్ళు ట్రాన్సాక్ట్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న 100 రూపాయలు, 500, 300 ఎంతో దాచుకోవచ్చు, వాళ్ళు పెట్టుకోవచ్చు. అంటే ఇప్పటి నుంచే వాళ్ళకు అలవాటు, బ్యాంకింగ్ అలవాట్లు చేయాలి. ఈ విధంగా మళ్ళీ మీటింగ్లు అవన్నీ కండక్ట్ చేయొచ్చు. ఫైనాన్షియల్ ఇంక్లూజన్ చెప్పేసి మా వాళ్ళు కండక్ట్ చేస్తుంటారు. ఆ మీటింగ్లో మీకు ఏ ఏ విధంగా ఇలాగా బ్యాంకింగ్ పరంగా ఎలా చేసుకోవచ్చు, బిజినెస్ బుక్లు ఎలా మెయింటైన్ చేసుకోవచ్చు, లోన్ తీసుకున్న తర్వాత ఆ అకౌంట్ ఆపరేట్ ఎలా చేసుకోవాలి, ఆపరేట్ ఎలా మనం ఏ విధంగా చెక్కులు డ్రా చేయాలి, are NEFT are ఆర్టీజీఎస్లు ఫండ్స్ transfer చేసేటప్పుడు ఏ విధంగా ప్రికాషన్స్ తీసుకోవాలి, అదే ఈ స్టాక్ స్టేట్మెంట్లు అవి ఎప్పుడు సబ్మిట్ చేయాలి, మనం ఛార్జెస్, పీనల్ ఛార్జెస్ అవి పడకుండా అది ఎప్పుడు సబ్మిట్ చేసుకోవాలి, మీకు లిమిట్ తీసుకున్న తర్వాత దానికి ఎట్లా మేనేజ్ చేయాలి, ఇవన్నీ మీటింగ్ల ద్వారాగా మనం చేయించుకోవచ్చు. బ్రాంచ్ శాఖని కానీ వాళ్ళ అదే ఉన్న స్టాఫ్ని కొన్ని కనుక్కొని మీరు ఈ డిసిప్లైన్ అనేది పెట్టుకోవచ్చు. ఈ మధ్య వినింటారు సిఐసి స్కోర్, అది సిబిల్ స్కోర్ అని చెప్పి విరివిగా ఉంది. సిబిల్ స్కోర్స్ లేకపోతే మనిషికి ఇప్పుడు గుడ్ will అనేది అంటే ఒక లోన్ కానివ్వండి, ఇప్పుడు ఈ మధ్య చూసింటారు పెళ్ళిళ్ళు కూడా అవ్వట్లేదు. మీరు మహారాష్ట్రలో మొన్న చూస్తే పెళ్లి రోజున వాళ్ళు సిబిల్ స్కోర్ ఉందని చెప్పేసి నేను తక్కువ ఉందని చెప్పి చేసుకోలేదు అమ్మాయి. ఈ మధ్య చూసి మీరు వాట్సాప్లో తిరుగుతూనే ఉంది, చూసింటారు. ఇలాగా సిబిల్ స్కోర్ అనేది చాలా చక్కటి దీనిలో ఉంటుంది. దాన్ని పెంచుకోవడానికి ఏం చేయొచ్చు, కొద్దిగా బిగైన్ అంటే మీరు ఎలాగో కడతారు, ఒక రోజు తర్వాత 2 రోజుల తర్వాత కడతారు. అదే ఒక రోజు ముందుగా కొద్దిగా ఏర్పాటు చేసుకుంటే ఆ చక్కటి మీ అకౌంట్ని వాతావరణంలో పెట్టుకుంటారు, అదే రిపోర్టింగ్ అవుతుంది. లేదు అంటే మీరు డిఫాల్ట్లో పడతారు, ఒక రోజున 2 రోజులన్నా డిఫాల్ట్లో పడతారు. కాబట్టి అవి కొద్దిగా ఎప్పుడు ఏం చేయాలి, ఒకరోజు ముందుగానే ఉండేటట్టు ఆ లోన్స్ కట్టడము, ఎస్ఎంఏలు అంటారు, మళ్ళీ ఎన్పిఎల్ అంటారు, ఈ రెండు రానివ్వకుండా చక్కటి చేసుకోవచ్చు. మీరే కాదు మీ పిల్లల మీద కూడా ప్రభావం పడుతుంది. అది బ్యాంకు పరంగా అయితే విరివిగా ఉంటుంది. మీరు మా నంబర్లు ఉన్నాయి, మీరు కాంటాక్ట్ చేయండి. ఈ అవకాశం, చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీరు వినడానికి మేము ఇప్పుడు కొద్ది సమయం ఉంటుంది, మీరు చెప్పవచ్చు. సమయం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు. Thanks అండి. బ్యాంకు పరంగా అయితే విరివిగా ఉంటుంది. మీరు మా నంబర్లు ఉన్నాయి, మీరు కాంటాక్ట్ చేయండి. ఈ అవకాశం, చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీరు వినడానికి మేము ఇప్పుడు కొద్ది సమయం ఉంటుంది, మీరు చెప్పవచ్చు. సమయం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు. Thanks అండి.